నమస్కారం, welcome to 6JVR Jamalapuram వారి రత్నాంజలి. గత 36 సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఉన్న ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిషాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దానికి 6JVR Jamalapuram వారి రత్నాంజలిగా పేరు మార్చి ఎంతో మంది ప్రజలకు జ్యోతిష్యం మీద అలాగే రత్నశాస్త్రం మీద కూడా ఆసక్తి కల్పిస్తున్నారు. మరి మన ఎవరో కాదు, మన లక్ష్మీ గణపతిరావు గారు. లక్ష్మీ గణపతిరావు గారు జెమాలజిస్ట్, ఆస్ట్రాలజిస్ట్, అలాగే న్యూమరాలజిస్ట్ కూడా. మరి ఇప్పుడు ఆయన మనతో పాటు ఉన్నారు. మనకున్న ప్రతి సందేహాన్ని కూడా ఆయన అడిగి క్లియర్ కట్గా తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Last time మనం లాస్ట్ ఎపిసోడ్లో ప్రయాణ రేఖల గురించి డిస్కస్ చేసాం. సో దానికి విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది సార్.
ఎస్
అసలు అలాంటిదే మనకి ఇప్పుడు ఇంకొక ప్రశ్న కూడా ఎదురైంది, భోగ రేఖలు. సో ఆ రేఖలు కూడా ఉంటాయా అంటే టెక్కుకుపోయే వాళ్ళు ఉంటారంట కదా సార్, అలాంటి వాళ్ళ కోసం ఈ క్వశ్చన్ అన్నమాట.
ఎస్,
సో ఆ రేఖలు ఉంటాయా, దానికి సంబంధించినటువంటి పరిహారం ఉంటుందా, ఎలాంటి రింగ్ ధరించాలి, ఎలాంటి స్టోన్ మనం పెట్టుకోవాలి అనేది ప్రశ్న.
తప్పకుండా. భోగరేఖ, భోగములు అందరూ ఉన్నా కూడా ప్రదర్శించలేరు.
అవును
కొంతమంది వాడి కెపాసిటీని మించి, అంటే ఇంట్లో ఒక 10 రూపాయల కేక్ తెచ్చి కోయాల్సింది ఒక బంకెట్ హాల్ బుక్ చేసి చేస్తాడు.
అవునవును,
ఎవరెవరినో పిలుస్తాడు. అబ్బా వీడికి ఏంటి, వీడికి ఏంటి, ఎంత పెద్ద ఫంక్షన్ హాల్ బుక్ చేశాడు ఏంటి అంటే హైటెక్ ప్రదర్శించుకుంటారు.
అంటే ఇన్ని భోగభాగ్యాలు ఎలా వచ్చాయి వాళ్ళకి అనేసి అనుకుంటుంటారు కదా.
కొంతమంది వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, ఎవరన్నా ఫ్రెండ్స్ పిలిచినా పార్టీస్కి పిలిచినా ఒక రెంటెడ్ కార్ బుక్ చేసుకుని కారులో వెళ్తారు. వీడి ఇంటి దగ్గర సైకిల్ వేసుకుని నడుపుకుంటాడు, స్కూటర్ వేసుకున్నావు, డొక్కు స్కూటర్ వేసుకున్నావు. కానీ పార్టీకి పిలిచినప్పుడు మాత్రం వాడు హైటెక్లో తరపు వీడు కారులో దిగాడు, ఒరే వాడు ఏంటో మొత్తం ఫ్యామిలీ అంతా పెద్ద కారులో పట్టుకొచ్చాడు, పెద్ద కారులో దిగాడు అంటే అది మెయింటైన్ చేయడం కోసం వాళ్ళు అప్పులన్నా చేస్తారు, ప్రదర్శిస్తుంటారు. సో లేని వాళ్ళు సైతం ఆ రేఖ ఉన్నవాళ్ళు, భోగరేఖ వాళ్ళ చేతిలో ఉంటే లేకపోయినా కూడా భోగం అనుభవిస్తాడు, ప్రదర్శిస్తాడు. అదే భోగరేఖ నీ చేతిలో లేకపోతే నీకున్నా నువ్వు ఎక్స్ప్రెస్ చేయలేవు బయటికి. అర్థమైందా లేదా?
అవును.
మనం ఏమనుకుంటామంటే వాడిని చూసి వాడు చాలా సింపుల్ సిటీ తెలుసా, వాడు ఎంత ఉన్నా కూడా అదే ప్లేన్ చెప్పులు వేసుకుని అదే తిరుగుతాడు వాడు. అదే కనుక వీడికి అసలు ఏం లేకపోయినా బ్రాండెడ్ వాచి, బ్రాండెడ్ చెప్పులు, ఈ అమ్మ వీడు అసలు ఎక్కడరా బాబు అంటుంటాడు. అంటే వాడికి ఆ భోగరేఖ ఉంటుంది, ఉంటేనే వాడు అలా ఎంజాయ్ చేస్తాడు. పోనీ అలా ఎంజాయ్ చేసేవాడు అంటే వాడింట్లో ముగ్గురు నలుగురు అన్నదమ్ములు ఉంటారు. తల్లిదండ్రులు బీదరికం మిగతా అన్నదమ్ములు తెలుసుకుని వాళ్ళ తల్లిదండ్రులు ఏడిపియరు. కానీ వీడు మాత్రం వాళ్ళని ఏడిపించినా సరే ఓ బ్రాండెడ్ చెప్పులు, బ్రాండెడ్ షర్ట్లు కొనుక్కుంటుంటాడు.
అవును
ఈ అన్నదమ్ములు అనుకుంటాడు, అరే నువ్వు అయితే అమ్మా నాన్న ఉసురు ముట్టుకుంటుందిరా పాప, నీ గురించి కష్టపడు, మేము త్యాగం చేయడం, మేము కూడా కావాలంటే నాన్న ఎక్కడి తెస్తాడురా, మేము పోనీ అని ఊరుకుంటున్నప్పుడు నువ్వు ఊరుకోవచ్చు, నువ్వు ఊరుకో, నీ బతుకంతేరా, నువ్వు దరిద్రంగా అనుభవచ్చు, నేను మాత్రం ఖచ్చితంగా కొట్లాడతా అంటాడు వీడు.
అవును అవును.
అంటే వీళ్ళ కోరికల్ని తీర్చుకోవడానికి కొట్లాడి ఎంజాయ్ చేస్తారు. అంటే వాళ్ళకి భోగాన్ని ఎక్స్ప్రెస్ చేస్తారు, లేకపోయినా ఆ రేఖ ఉంటే. ఉన్నవాడు ప్రదర్శించడు, నాకెందుకు నేను ఎలా ఉన్నా నా మర్యాద ఉంది అనుకుంటుంటాడు. కొంతమంది తేడా ఉంటుంది. ఇలాగే ఆడవాళ్ళలో కూడా ఉంటారు. వాళ్ళకి అసలు నగలు బీరువా నిండా 7-6 నగలు ఉంటాయి, కానీ వాళ్ళు ఎక్కడ పిలిచినా కూడా సింపుల్గా వచ్చిన లాకెట్ వేసుకుని వెళ్ళిపోతుంటారు.
అవునవును.
వాళ్ళ సిస్టర్స్ వాళ్ళు అనుకుంటారు, దీనికి మా బావ ఎన్ని తెచ్చి పెడతాడో, బీరువాలో దాస్తుంది, ఇలాంటప్పుడు వేసుకురావచ్చు కదా, అసలు వేసుకో, నాకన్నా ఇవ్వచ్చు, వేసుకుని నేనైనా వేసుకుందును, అంత ముష్టిగా దిడ్డ పెడితే ఏం లేనిదల్లా వస్తుంది, అన్నీ ఉన్నా కూడా అని ఎక్కచెల్లి తిట్టుకుంటుంటారు.
కనీసం మాకన్నా ఇవ్వచ్చు కదా అనుకుంటారు. అవును.
అర్థమైంది లేదా? అదే కొంతమంది ఇళ్ళలో ఏం చేస్తారు, వాళ్ళకి లేకపోయినా వాళ్ళ పిన్నమ్మలతో బాబాయిలతో వేసుకుని తెచ్చుకుని మొత్తం నగలన్నీ వేసుకుని ఫోటోలు స్టిల్ దిగుతుంటారు. ఊరమ్మ దీని భోగము ఎంతగానో ఎంజాయ్ చేసిందిరా అంటుంటారు. అదే భోగరేఖ. అంటే ఎక్స్ప్రెస్ చేయడం అనే రేఖ ఉంటుందా మన చేతిలో అంటే ఎస్ ఉంటుంది. ఆ ఎక్స్ప్రెస్ చేయడంలో కూడా కొన్ని అవాంతరాలు అనర్థాలు కూడా జరుగుతాయి. అంటే ఇప్పుడు నీది లేని నగ నువ్వు అడిగి తెచ్చుకున్నావు, అది పాపం ఏ 16 క్యారెట్దో 18 క్యారెట్దో తక్కువ లో వాల్యూ ఉన్న బంగారం గొలుసే స్టోన్స్ వేసి హంగామాగా చేశాడు. నువ్వు మీ అక్క దగ్గర తెచ్చుకున్నావు, అది పోయింది నీకు ఫంక్షన్లో. పోయినప్పుడు నువ్వు తిరిగి మీ అక్కకి పే చేసినప్పుడు 22 క్యారెట్ బంగారం అడుగుతుంటాను. నీకు దాని క్యారెట్ వర్త్ ఏంటో తెలియదు కదా నీకు. హంగామా గొలుసు బాగుంది నాకు తెలియదు, నాకు అదే గొలుసు కావాలంటుంది. ఇది మార్కెట్కి వెళ్ళి అడిగి మా అక్కకి ఇచ్చేద్దాం అనుకుని ఇక్కడ కొందామంటే మాడు వెళ్ళిపోతుంది.
అవును
ఇంట్లో వాళ్ళందరూ ఎంత తిట్టుకుంటారు, అసలు నువ్వు ఫంక్షన్కి వెళ్ళకపోయినా బాగుంది, అసలు దాన్ని ఎందుకు అడిగి తెచ్చుకున్నావు, ఎందుకు పోడగొట్టుకున్నావు, ఇప్పుడు ఎక్కడికి వెళ్తే ఇవ్వాలి, ఇప్పుడు చచ్చినట్టు దాన్ని అడిగినంత ఇవ్వాలి కదా మనం, తప్పదు, దాని వర్త చెప్పినప్పుడు వినాల్సిందే కదా, చూడలేదు కదా.
అవును అవును. వీళ్ళు చూడలేదు కదా ఇంకా అంతే.
మరి ఎందుకు అలా తెచ్చుకోవాలన్నా అయినా సరే ఒకసారి ఇంత ఘోరమైన దెబ్బ తగిలింది కదా, రెండోసారి ఊరుకుంటారంటే ఊరుకోరు, ఆ రేఖ ఉంది కదా.
అది ఉండనివ్వదు.
ఇంకోసారి గిల్టు నగల వాడినన్నా అడిగి తెచ్చుకుని గిల్టు నగలు వేసుకో. అంటే మొత్తానికి ఆడంబరం ప్రదర్శించాలి. భోగరేఖ, భోగంలో ఉన్నవి ఎంజాయ్ చేస్తారు. కొంతమంది ఏంటంటే ఉన్నవి ఫుల్ ఎంజాయ్ చేసేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. వచ్చింది వచ్చినట్టు రేపు దేవుడెరుగా, పీసినారు దేవుడు, ఈ రోజు ఎంజాయ్ చేయాలి, హ్యాపీగా కారులో తిరగాలి చేయాలి అంటే భోగాన్ని ప్రదర్శిస్తాడు.
రేపు ఎలా ఉంటుందో తెలియదు, ఇప్పుడు మంచిగా బతకాలని.
ఎక్కడికి పోయినట్టే అబ్బా ఏంటి కాకినాడకి నువ్వు ఎలా వెళ్తారు, కారులో వెళ్తారు, 18 గంటలు ఎలా వెళ్తారో బాబు, 11 గంటలు కారులో, రాజమండ్రి దగ్గర ఫ్లైట్ ఉందంటే వెళ్ళి అక్కడ ట్యాక్సీ మాట్లాడుకుని వెళ్ళిపోయాను, 2 అవర్స్లో వెళ్ళి వచ్చాను అనుకుంటాడు. అంటే వాడు అర్థమైందా లేదా? అంత అవసరమా నువ్వు ఏంటంటే అవసరంగా అబ్బో ఈడేదో పెద్ద మినిస్టర్ లాగా, అది వీడికి ఏదో పెద్ద వాల్యుబుల్ టైం ఏమీ లేదు, ఇంట్లో ఖాళీ కూర్చునేవాడే, కానీ ఎవడరా అంత గంటలు జర్నీ చేసేది ఫ్లైట్లో పోయి వచ్చానంటే.
అవునవును అవును.
అంటే అవసరం లేకపోయినా కూడా వెళ్తాం. సరే వీడు బిజీ మ్యాన్, తప్పదనుకున్నప్పుడు పోయినా బాగుంటుంది కదా. సో ఇలా ఇది చేసేవాళ్ళు ఉంటుంటారు అనమాట. దాన్ని భోగరేఖ అంటుంటారు. వాడికి భోగరేఖ అని అంటుంటారు. టెక్కులు మస్తు పోతుంటారు రా వాడంటే, నువ్వు పో, టెక్కులు పోలేవు, ఆ టెక్కు పెట్టే రేఖ ఉంటేనే పోతావు. అది ఏంటి ఇప్పుడు ఇది చెయ్యమ్మా, చేతిలో ఈ చిటికిన వేలు మనం చిన్నగా ఉన్న రేఖను మనం బుద్ధుడు అంటాం, అంటే చిటికిన వేలు లేదా బుధవేలు అంటాం. ఈ వేలుకి కింద ఇక్కడ బుధుడు ఉంటాడు అనమాట.
అవును.
దాని పక్కనే ఉన్నటువంటిది ఉంగరం వేలు, రింగ్ ఫింగర్, దానికి రవి అధిపతి. సో ఇక్కడ రవి ఉంటాడు కింద. దాని పక్కన ఉన్నటువంటి రేఖ మధ్య వేలు, దీన్ని శనివేలు అంటారు, ఇక్కడ శని ఉంటాడు. దానికి పక్కన అందరికీ చూపిస్తుంటాం కాబట్టి చూపుడు వేలు అంటుంటాం, ఇండెక్స్ ఫింగర్. దీనికి గురుడు అధిపతి కాబట్టి ఇక్కడ గురుడు ఉంటాడు. తర్వాత దాని కింద బటకన వేలు, ఇది బొటన వేలు అంటుంటాం, తంబు. బొటన వేలు కింద శుక్రుడు ఉంటాడు అన్నమాట, శుక్రుడు. దానికి ఎదురుగా చంద్రుడు ఉంటాడు. చంద్రుడికి శుక్రుడి మధ్యలో పైన రాహు, కింద కేతు ఉంటారు. ఈ మధ్య భాగంలో కుజుడు ఉంటాడు. మొత్తం నవగ్రహాలు ఉంటాయి చేతిలో. అయితే చంద్రుడు నుంచి అడ్డంగా ఉన్న వాటిని మనం ప్రయాణ రేఖలు అంటాం, గతంలో ఒక ఎపిసోడ్ చేసినప్పుడు. ఈ ప్రయాణ రేఖలు కాకుండా చంద్రవలయానికి కింద కంకణ రేఖలు అని ఉంటాయి చేతికి, మణికట్టు రేఖలు అంటారు, దాన్నే కంకణ రేఖలు అంటుంటారు. ఈ కంకణ రేఖ ప్రారంభానికి చంద్రస్థానానికి అంచుకి కింద, అంటే కంకణ రేఖకి తగలదు, తగలకుండానే ఈ చంద్రస్థానానికి అంచున కంకణ రేఖకి ఒక వెంట్రుక వాసి పైన అక్కడి నుంచి చిటికిన వేపు వేలుగా ఒక రేఖ వెళ్తుంది. దీన్ని భోగరేఖ అంటారు. ఈ రేఖ ఉన్నవాళ్ళు అసలు వాళ్ళు ఎక్కడ లేని టెక్కులు ప్రదర్శిస్తూ ఉంటారు. అసలు వాళ్ళని మనం పట్టలేం, అమ్మ బాబోయ్ అని అస్సలు పట్టుకోలేము అనమాట వాళ్ళని.
ఆపలేము, పట్టుకోలేమంటారా?
అయితే ఈ యొక్క భోగరేఖలో ఈ భోగానికి టెక్కులకి పోయి పోయి కొంతమందికి అనుకోకుండా కొంతమంది ఆడవాళ్ళకి అలవాటైపోతారు. అంటే ఇవి టెక్కులు చూసి అవతల ఆడవాళ్ళు ఇలాంటి వాటితో మనం ఎంజాయ్ చేయాలి, వేస్ట్ వేలో వీడికి ఏదో ఉందనుకుని వాడి మోసంలో కూడా వాడి పడిపోతారు. వీడేం చేస్తాడంటే అది పడిపోయింది దాన్ని మెయింటైన్ చేయడం కోసం అప్పులు తెచ్చైనా సరే దాన్ని కట్టేస్తుంటాడు. ఎందుకంటే తప్పదు, అయ్యో దాని దగ్గర నా పరుగు పోతే నా భోగం మొత్తం పోతుంది కదా, పరుగు పోకూడదు. ఓరి ఇంత పెద్ద టెక్కులు ఇచ్చావు నీ ఫాల్తుగాడ మెయింటైన్ చేయలేనుడా అంటే కష్టం కదా. కాబట్టి ఎట్లా? కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే అలా అప్పులు తెచ్చుకుని బర్బాజ్ అయిపోయి ఎందుకు ఆ పోకడాలకు పోతావు, ఎందుకు ఆ హైటెక్లకు పోతావు, ఎందుకు ఆ డబ్బులు ఖర్చులు, నీకు అవసరం ఆరా అంత అంటుంటే కూడా వాళ్ళు తలకాయ ఇలా కిందికి ఉంచుకుంటారు. ఎందుకంటే అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ భోగరేఖ ఉంది కదమ్మా, ఈ కంకణ రేఖకి చంద్రరేఖ ఎండింగ్లో స్టార్ట్ అయ్యి ఇటు బుధుడి వైపుగా వచ్చిన రేఖను భోగరేఖ అంటాం. ఈ భోగరేఖ మీద మధ్యలో సున్నాలు ఉంటాయి అన్నమాట.
సున్నాలుండి ఇది ఎక్కడి దాకా వెళ్తుందంటే ఇక్కడ వివాహ రేఖలు ఉంటాయి, హృదయ రేఖ దాటి పైన వివాహ రేఖలు ఉంటాయి బుధస్థానంలో. ఆ వివాహ రేఖలు దాకా వెళ్ళి అక్కడ టచ్ అవుతుంది. అంటే ఆడవాళ్ళ మోజులో పడి భోగములు ప్రదర్శించడానికి, అంటే వీడు మిగతా వాళ్ళ దగ్గర మగవాళ్ళతో పార్టీ చేసుకున్నప్పుడు సింపుల్గా వస్తాడు, ఏం లేని బనీలాగా. ఎందుకంటే ఈడైనా బిల్లు తాగుతాడు, బిల్లు కట్టాల్సి వస్తుందేమో, మరి నీకు నీకేంద్రా కట్టరా అంటాడేమో, లేదన్నా మొత్తం దివాళీ చేస్తాను, అక్కడ ఖాళీ కూర్చుంటాడు. ఈ రేఖ ఉన్నవాడు ఏం చేస్తాడు, ఆడవాళ్ళ ఫంక్షన్ దగ్గరికి వెళ్ళేటప్పుడు మాత్రం వేసి మొత్తం ఆఖరికి ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి కూడా బ్లేజర్ వేసుకుని మరీ వెళ్తాడు.
చూపించుకుంటాడు.
లోపల చొక్కా చిరిగిపోయిన టీ షర్ట్ ఉన్నా పైన బ్లేజర్ వేసుకుని వెళ్తాడు, అంటే గొప్పగా వెళ్తాడు. వెళ్ళినప్పుడు మరి లెవెల్ మెయింటైన్ చేయాలి కదా కదా.
అవునవును.
సో ఇలా ఆడవాళ్ళకి ఖర్చు పెట్టి అక్కడి నుంచి ఫంక్షన్ ఎక్కడ పోతున్నారు మీరు అంటే, ఏ వద్దు నేను నా కారులో లిఫ్ట్ ఇస్తాను, రెంటెడ్ కార్ తీసుకెళ్ళి అలా ఇచ్చే మగవాళ్ళు ఉంటారు కాస్త, అర్థమైందా లేదా?
అవునవును, అర్థమైంది.
పాపం అక్కడికి వెళ్ళిన తర్వాత వీడు కారులో మాట్లాడుతుంటాడు, చేస్తుంటాడు. ఇలాంటి సినిమా ఒకటి మనం పవన్ కళ్యాణ్ కూడా చూసాం ఒకసారి, ఆ తమ్ముడు అన్న ఏదో సినిమా ఉంటుంటుంది, వీడు దాన్ని లైట్ కూడా కాలేజ్ అమ్మాయిని చేయడానికి వీడు సింపుల్గా ఉండి వేరే వాడి మెకానిక్ షాడ్ ఆ చంద్రమోహన్కి ఎవరికి కారు వేసుకుని వీడు వెళ్తాడు అనమాట. వెళ్ళి అమ్మాయిని ప్రేమిస్తుంటుంటాడు, అర్థమైందా లేదా?
అవును
మళ్ళీ తీసుకొచ్చి ఆ మెకానిక్ కారు తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తుంటాడు.
అవును.
తలకాయ నొప్పులు కదా పాపం ఇది. అంటే ఇలా గొప్పలకు పోయి ఆడవాళ్ళకి పోయి ఖర్చులు పెట్టేస్తుంటాడు. భోగాలంతా హైటెక్ ప్రదర్శన అంతా అక్కడ, అర్థమైందా లేదా? అయితే సో ఇది అంటే ఏంటంటే ఈ భోగరేఖకి ఇది వివాహ రేఖకి తగిలి ఇందులో సున్నాలు ఉన్నట్లయితే అలాంటి ప్రదర్శించి ఆడవాళ్ళ దగ్గర ఖర్చు పెట్టుకుంటారు. ఇదే మెంటాలిటీ ఫీమేల్స్కి కూడా. కొంతమంది ఆడవాళ్ళు కూడా మగవాళ్ళ ఫంక్షన్స్ అక్కడ పెద్ద పెద్ద వాళ్ళు వస్తారట, విఐపీలు వస్తారట అంటే వాళ్ళ దగ్గరికి మంచిగా వెళ్ళి ఫేషియల్ చేసుకుని మేకప్లు వేసుకుని పక్క వాళ్ళు అడుక్కుని వెళ్ళి అమ్మ అక్కడ ఉన్న వాళ్ళందరిలోకి అరే ఇది ఎవరితో బాగా వచ్చిందిరా, పెద్ద హైటెక్ దున్నట్టుంది అనుకుని దానికి బుల్ల వల్ల పడిపోవాలనుకుని ఆ పని చేస్తుంటుంటారు పాపం. మళ్ళీ ఇంటికి వెళ్ళంతా పేదరికమే, అదే అది స్టాండర్డ్గా ఉండదు పాపం. అది వాళ్ళ భోగముల రేఖలో సున్నాలు ఉన్న వాళ్ళకి, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ గొప్పలకు పోయి పాపం వాళ్ళలా దోబరాలు చేసుకుంటూ ఎక్కడ కాకుండా అలా ఆస్తి నష్టం. అంటే భోగరేఖ అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి బుధ స్థానానికి తగలకుండా కొంచెం కింద స్టార్ట్ అవుతుంది, కింద ఎండ్ అవుతుంది. చంద్రస్థానం ఎండింగ్లో కంకణ రేఖ తగలకుండా స్టార్ట్ అవుతుంది. నిలువుగా ఉన్న రేఖ భోగరేఖ. అలా ఉన్న వాళ్ళే టెక్కులు ప్రదర్శిస్తారు. ఆ టెక్కులు ప్రమాదానికి వస్తాయా? ఏం కొంతమంది ప్రమాదాలు లేకుండా కూడా అలా గడిపేస్తుంటారు లైన్. అలా ప్రమాదాలు ఏమైనా వస్తాయా అంటే దాంట్లో వివాహ రేఖకు టచ్ అయ్యి సున్నాలు కనుకుంటే అంటే మగవాళ్ళకి ఆడవాళ్ళ వల్ల నష్టాలు వచ్చి డబ్బులు దోబరా చేసుకుంటారు, ఆడవాళ్ళకి మగవాళ్ళ వల్ల నష్టాలు వచ్చి డబ్బులు దోబరా చేసుకుంటుంటారు. అర్థం లేదా? సో అంటే ఆ విధంగా వాళ్ళు పాపం ఆ భోగరేఖలో ఉన్నటువంటి దాంట్లో ఇలా ఉంటుంది. ఇలా కాకుండా మరొక అంటే ఈ భోగరేఖలో ఇంకొక టెక్నిక్ ఏంటంటే
గులకరాలు గుంపులుగా దొరుకుతాయి, కానీ వజ్రాలు మాత్రం చాలా అరుదుగా దొరుకుతాయి. రత్నాల షాప్స్ చాలానే ఉంటాయి, కానీ అతి తక్కువ ధరకే స్వచ్ఛమైన జాతి రత్నాలు అందింపజేసే షోరూమ్స్ మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. అది ఒక 6JVRలో మాత్రమే సాధ్యం. ఇది షోరూమ్ కాదు, రత్నాల మ్యూజియం.
వీళ్ళు ఈ యొక్క ఈ భోగరేఖ చంద్రస్థానం కింద స్టార్ట్ అయ్యి, అంటే చంద్రస్థానం దిగువన కంకరేఖ తగలకుండా ఈ యొక్క వివాహ రేఖను దాటి బుధస్థానం లోపలికి వెళ్ళిపోతుంటుంది. బుధస్థానం దాటి లోపలికి వెళ్ళిపోతున్న వాళ్ళు వివాహ రేఖని, ఇక్కడ వివాహ రేఖ ఉంటుంది, ఆ వివాహ రేఖను దాటి లోపలికి వెళ్ళిపోతుంటారు వాళ్ళు. ఈ యొక్క ఇప్పుడు సపోజ్ మొగుడు పెళ్ళాలు ఉంటారు, పెళ్ళాం ఫ్రెండ్ ఒక డబ్బు గలది ఉంటుంది, దాన్ని బుట్టలో పడేసుకోవడం కోసం వీడు పెళ్ళాన్ని కూడా చెప్పకుండా పెళ్ళాన్ని నగలు లేకపోతే వీడు ఒంట్లో ఉన్న నగలు ఎక్కడో అమ్మేసి చేసి వాళ్ళతో తిరిగి, అర్థం లేదు ఏకదంటే నాకు జర్నీలో పోయిందని అదని పెళ్ళం దగ్గర 100 అబద్ధాలు ఆడేసి ఆడవాళ్ళకి అలా ఖర్చు పెట్టేస్తూ ఉంటుంటారు. అర్థమైంది లేదా? సో ఇలాంటి ఫ్యామిలీస్లో కూడా కొంచెం జరుగుతుంటాయి అనమాట. అమ్మ బాబా అలాగే సేమ్ మగ అంటే ఆడవాళ్ళకు ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే మొగుడు ఫ్రెండ్స్ ఎవరైనా డబ్బు గల వాళ్ళు ఇంటికి వస్తే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి వాడు అనుకోవాలన్నమాట, ఆ డబ్బు గల మొగుడు అనుకోవాలి. ఈవిడ అంటూ ఉంటుంది, అన్నయ్య గారు మీరు ఇంత అసలు మా వారు నన్ను ఎక్కడ తిప్పరండి, మీ వారు మీరు ఇన్ని వాహనాలు ఉన్నాయి, ఇంత ఎంజాయ్ చేయించగలుగుతారు, పాపం నాకు మిమ్మల్ని చూస్తే జాలేస్తుంది ఎందుకో, ఎందుకంటే మీ ఆవిడ కోఆపరేటే చేయదు పాపం, ఎక్కడికి వెళ్దామని మీరు ఒక్కరికే వస్తుంటారు అంటే వాడు చూస్తే అవునమ్మా అంటే వాడు వెంటనే అనాలన్నమాట. ఏమనంటే అవును నా పిల్లం దేని కోఆపరేట్ చేయదు అసలు అంటే, అబ్బా నిజంగా భగవంతుడు కోరికున్న వాడికేమో ఇలాంటి మొగుడు ఎవరు ఇలాంటి వాళ్ళు అంటే అని అన్ని డైలాగులు కొడుతుంటుంది. కొడితే వాడేం చేస్తాడంటే అబ్బా దీన్ని తీసుకెళ్తే నాకు కరెక్ట్ టెక్కుగా ఉంటుందేమో నా లెవెల్కి తగ్గాను, ఏదో 2-3 చీరలు ఇస్త్రీ చేయించుకుని మరి వాడు వచ్చినప్పుడు సరే వాడు దీనికి అలవాటు అయిపోతాడు ఇక. అంటే ఈ మొగుడు యొక్క ఫ్రెండ్స్కి అలాంటి అలవాటు టెక్కులు ప్రదర్శించుకుంటూ వాడి కోసం ఇది మేకప్ వేసుకుంటూ వేసుకుంటూ వెళ్ళిపోతుంది. అలా టెక్కుల కోసం వెళ్ళి రాంగ్ లింక్స్ పెట్టేసుకుని అటాచ్ అయిపోతుంటారు. వాళ్ళకి ఏంటంటే ఇది వెళ్ళిపోయి అక్కడి దాకా వెళ్ళిపోతుంది అనమాట. అంటే ఉన్నదాంతో తృప్తి చెందకుండానే ఇప్పుడు నువ్వు అదే టెక్కు, నీకు అదే టెక్కు ఈ రేఖ వెళ్లకుండా ఇక్కడి దాకా ఉన్నట్టయితే మొగుడు పిల్లలు ఉన్నా టెక్కులకు పోతే అప్పులు అవుతుంటారు, అది వేరే విషయం.
ఇంకా కావాలనుకుంటుంటారు.
కానీ ఈ క్రాస్లో అయిన తర్వాత వాళ్ళతో కాకుండా పార్ట్నర్తో కాకుండా వేరే వాళ్ళతో టెక్కులు పెట్టుకుని లింకులు వేసుకుని చెడగొట్టుకుంటుంటారు ఆ టెక్కుల కోసం. సో అలా దూబరయ్యేటువంటిది కొన్ని ఉంటుంటాయి అన్నమాట. సో తర్వాత ఈ భోగరేఖ కొంతమందికి ఏం చేస్తుందంటే ఈ భోగరేఖ ఈ చంద్రస్థానం దిగువన స్టార్ట్ అయ్యి రవిరేఖ వైపు వేలుగా వెళ్తుంది. కొంతమందికి బుధుడి దాకా వెళ్ళాల్సింది రవిరేఖ దాకా కూడా వెళ్తుంది. అంటే ఆ భోగాల వల్ల వాడికి అపారమైన పేరు వస్తుంది. ఇప్పుడు కొంతమంది మనం కొన్ని టీవీ ఛానల్స్లో కొంతమంది విఐపీలకి ఇంటర్వ్యూస్ జరుగుతుంటాయి. జరుగుతున్నప్పుడు అవతల ఇంటర్వ్యూ చేసే యాంకర్ ఏం చేస్తుండంటే, ఇతన్ని మీరు గుర్తుపట్టారా, ఎప్పుడో 20 ఏళ్ల క్రితం చాలా టాప్ యాక్టర్ ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అనుకుంటే ఇప్పుడు మేము కొత్తగా ఇతన్ని మనం పరిచయం చేస్తాం చాలు మన వ్యూవర్స్ కోసం అని చెప్పేస్తాం. ఇప్పుడు మీరు హ్యాపీగా ఇప్పుడు 500 కోట్లు వెనకేసి ఉంటారా అప్పట్లో చేసింది అని లేపేస్తుంటుంటే వీడు ఏం చేస్తాడంటే అక్కడ అంటే అవును అనకపోతే నేను అంత పెద్ద స్టార్ నేను వేస్ట్ ఏమో అనుకుని వీడు పాపం అక్కడ స్టార్డమ్ పోయి ఇక్కడ అడుక్కు తింటుంటాడు. కానీ ఏం చేస్తాడంటే ఈ స్టేటస్ నిలుపుకోవడం కోసం సఫిషియెంట్ లక్షలు కానీ వీడు దానికి ఓకే అని కన్విన్స్ చేసేస్తుంటుంటారు. అర్థమైందా లేదా? అంటే
కమెంట్స్.
అది అంటే అలాంటి పేరు వచ్చేస్తుంది వాళ్ళకి. అర్థమైంది లేదా? అంటే ఏంటంటే ఈ భోగరేఖలో రవిరేఖ వైపు వెళ్ళినప్పుడు ఉన్నా లేకపోయినా హ్యాపీగా అంటే, ఏమ్మా నువ్వు అప్పుడు ఎప్పుడో కలిసావు, ఇప్పుడు బాగానే ఉంది, ఇప్పుడు అంతే పిల్లలు గిల్లలు అంటే, ఓకే సార్ చిన్న కొడుకేమో అమెరికాలో ఉన్నాడండి, పెద్దవాడేమో హాస్టల్, అసలు వాడు 10th fail అయి ఉంటాడు, ఇంట్లోనే ఉంటాడు వాడు.
అవును. <laughs>
కానీ వీళ్ళు నీ పిల్లలు ఏంటంటే ఇలా చెప్తారు. అంటే వాళ్ళకు ఉన్న స్థానాన్ని ఎట్లా చేస్తారంటే హై లెవెల్లో. అంటే వాడు వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు తర్వాత నీకు తెలుసా పలానా ఆవిడ చాలా కష్టాలు, అవునా నాకు మొన్న చెప్పిందిరా వాళ్ళ కొడుకు అమెరికాలో ఉన్నాడు అది ఇది అని చెప్పి అంత బాగుందని, ఏ నువ్వు రాంగ్ విన్నామురా అంటుంటారు.
అవును.
అంటే కొన్ని పేర్లు అలా వచ్చేస్తాయి. అంటే వాళ్ళు అలా హైప్ చేసేసుకుంటారు పెళ్ళం పిల్లల గురించి. అంటే ఉన్నవి లేనిగా, లేనివి లేనిగా హైప్ మాటలతో. ఇప్పుడు ఇప్పటిదాకా మనం చెప్పుకున్నవి ఏంటి, వాళ్ళు ప్రదర్శిస్తారు, డబ్బులు వస్తాయి, అడుగుతుంటే వీళ్ళకి లేకపోయినా కూడా మాటల గారడితో హైప్ చేసుకుంటారు మొత్తం. అలాంటి వాళ్ళు కొంతమంది ఉంటుంటారు అనమాట.
అవును.
సో అది ఏంటి అంటే ఇలా ఏంటంటే ఒక రేఖ రవిరేఖలతో మంచి పేరు గౌరవం అనేది వస్తుంది. కొంతమంది ఆ పేరు గౌరవంతోనే మరణిస్తారు. ఆ తర్వాత వాళ్ళు ఏమయ్యారో తెలియదు, వాళ్ళ గురించి ఎవరు అడగరు. అంటే ఒకప్పుడు టాప్ అట్రా అంటుంటారు. కానీ వాడి పర్సనల్ లైఫ్ తెలిసిన వాళ్ళు మాత్రం అవునా అని కూడా ఖండించరు. ఎందుకంటే వాడికి రవిరేఖతో ఉంటుంది కదా లింకు, కాబట్టి అలా అనుకున్నారేమో వీని పాపం, అవును అండి పాపం అంటాడు.
సర్లే అనుకో.
కానీ కొంతమంది ఏ చిచ్చి నువ్వు తప్పినా అని అనేస్తారు, వాడు రవిరేఖ మీద లేకపోతే.
అవునవును.
రవిరేఖ మీద ఉంది కాబట్టి వాడి భోగములు పేరు గొప్పగానే ఉంటాయన్నమాట. అంటే మంచి పేరు చాలా బాగా వస్తుంది. తర్వాత ఈ పేరు కాకుండా కొంతమందికి ఏంటంటే ఈ శుక్రస్థానము అంటే ఇప్పుడు ఇలా ఈ యొక్క భోగరేఖలు ఉండి బటకన వేలు శుక్రస్థానం దగ్గర ఎత్తుగా ఒక కోడిగుడ్డు ఆకారంలో ఎత్తుగా ఉబ్బుగా ఉంటుంది అనమాట, ఇట్లా చాలా నిండుగా. వాళ్ళు భోగములు అనుభవించుతూ సుఖవ్యాధులకు గురవుతుంటారు. కొంచెం లగ్జరీస్ ఎంజాయ్మెంట్స్ అని అవని ఇవి తిరిగి ఫ్యాషన్ ఎక్కువ ఉండాలి, ఓవర్ కోటింగ్స్ కొట్టుకుంటే దానివల్ల చర్మ రోగాలు రావడం, లేకపోతే ఏమైనా సెక్సువల్ అంటే ఆడవాళ్ళు మగవాళ్ళు క్రాస్ అంటే భోగముల కోసం ఎంజాయ్మెంట్ల కోసం తిరుగుతుంటే వాళ్ళకి ఏదైనా సెక్సువల్ డిసీజెస్ అంటుకోవడం, రోగాలు రావడం, ఇలాంటి ప్రమాదాలు ఉంటాయి. మరి దీంట్లో మంచి ఉంది, చెడు ఉంది. కొంతమందికి నగలు పోతాయి, నిందలు పడతారు, అర్థమైంది లేదా?
అంతే.
కొంతమందికి ఇలా సుఖరోగాలు వస్తాయి, లేనిపోని దెబ్బలు తింటుంటారు. కొంతమంది రవిరేఖల మీదకి వచ్చి దాని మీద ఏదైనా ఇంటూ క్రాస్ ఉందనుకో, తను గొప్పగా చెప్పుకుని బయటికి రాగానే గాలి తీసేసేవాడు పక్కనే ఉంటాడు. అర్రే ఇదేంటన్నా వాడు కానీ అన్ని అబద్ధాలు ఆడుతున్నాడు, అవునా అంటే వీడు నెక్స్ట్ టైం అంటే నెక్స్ట్ టైం చూసినప్పుడు చులకనగా చూస్తారు వాళ్ళు. ఫస్ట్ భోగంగా వాల్యూ ఇచ్చిన తర్వాత ఇదమ్మా ఇదా వీడు వేస్ట్ కాడా, ఎందుకంటే వీడి గురించి ఆల్రెడీ వాడు పేరు తీసేశాడు. ఎందుకు తీసాడంటే రవిరేఖలో ఇంటూ ఉన్నా గుడ్డు సున్నా ఉన్నా ఆ భోగముల వల్ల వాడికి చెడ్డ పేరు వస్తుంది. వాడికి ఏం లేకపోయినా అప్పుల పాలే మంది దడుకొచ్చి చేసుకుంటాడని పక్కోడు అడక్కపోయినా చెప్తాడు. ఇప్పుడు మీరున్న నాకు గొప్పగా చెప్పారు, పక్క వాళ్ళు కాము కూర్చోవచ్చు కదా, ఏరా ఇప్పుడు చెప్పింది నిజమేనా అని నేను ఆయన అడగటలేగా. కానీ వాడు అని మూతి ముడుచుకుంటుంటే నేను డౌట్ పడితే ఏంట్రా మూతి ముడుచుకుంటున్నావు అంటుంటే అన్ని గొప్పలు పోతుందన్న అంటే ఎట్లుంటుంది? అంటే రవిరేఖ మీద ఏదైనా బ్యాడ్ ఉంటే అదే లేని గొప్పలా కూడా చెప్పకుండా యథార్థాన్ని చెప్పుకుని బతకాలి, లేకపోతే కొంచెం కష్టం వస్తుంది.
అవును.
సో ఇలాంటి బ్యాడ్ నేమ్స్ కూడా వస్తుంటాయి అనమాట. అయితే మనం ప్రతి రేఖ గురించి చెప్పినప్పుడు దేవుడు భగవంతుడికి ఇలా ప్రాబ్లమ్స్ ఇస్తాడు, దాని నివారణకి రాళ్ళు అవి కూడా ఉన్నాయమ్మా, అంటే పేరు ప్రఖ్యాతలు రావడానికి అని చెప్పాను కదా. ఈ భోగములను భోగముల వరకే ఉంచుకుని అవసరం ఉన్న చోటే భోగం ప్రదర్శించి అవసరం లేని చోట మామూలుగా పెట్టుకుని ఇలా ఆడవాళ్ళ వల్ల మోసపోకుండా సుఖరోగాలు రాకుండా, నువ్వు భోగానికి పోతున్నాడు పక్కవాడు నిన్ను బ్లేమ్ చేసి రవిరేఖతో వచ్చినట్టుగా నీ గాలి తీసేయకుండా ఉండాలి, నీ భోగములు భోగములాగా చక్కగా అనుభవించగలగాలంటే దీనికి ఒక చక్కటి రత్నం ఉందమ్మా, అలెగ్జాండ్రియేట్ అంటారు. ఇది చాలా కాస్ట్లీ అమ్మా, ధర లక్షల్లో ఉంటుంది. ఒకవేళ అది పెట్టలేని వాళ్ళు, పెట్టుకోగలిగిన వాళ్ళు కోటీశ్వరులు కూడా ఉంటారు, పెట్టుకోగలిగిన వాళ్ళు పెట్టుకుంటే మంచిది. పెట్టుకోలేని వాళ్ళు దీంట్లో సెకండ్ క్వాలిటీ అని ఉంటుంది. అంటే అలెగ్జాండ్రియేట్లో గొప్పతనం ఏంటంటే రాయి పొద్దున ఒక రంగు, మధ్యాహ్నం ఒక రంగు, రాత్రి ఒక రంగు వస్తుంది అది రంగు. అలా స్పాట్గా స్పీడ్ స్పీడ్గా మారిపోయేదానికి లక్షల మీద ఉంటుంది. అలా కాకుండా కొంచెం స్లోగా మారుతుంది, లైట్గా, అంటే దాని పవర్ కొంచెం తక్కువగా ఉంటుంది, కానీ అది కూడా ఉపయోగపడుతుంది. అది మనకి వేలలో దొరుకుతుంది, 15,000, 20,000, 30,000 అట్లా దొరికిపోతుంది. ఒకవేళ అంత కూడా కాదండి, కొంచెం తగ్గించి దొరకాలి అనుకున్న వాళ్ళకి గోల్డెన్ టొపాజ్, ఇవి వెండి లేక బంగారంలో లాకెట్లా చేసుకుని థర్స్డే గురువారం రోజు వాళ్ళ మెడలో వేసుకుంటే అద్భుతమైన ఫలితం, చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది వాళ్ళకి.
ఇంకా తక్కువ.
అమ్మాయి తట్టుకున్నాం అంటే పక్కన గాలి తీసేవాడు దొరకడు, అర్థం లేదా?
అర్థమైంది.
సో ఎవరు అడ్డుపుల్లలు పెట్టేవాళ్ళు దొరకరు, వాళ్ళ వాల్యూ ఉంటుంది, వాళ్ళ భోగములు మంచిగా అనుభవించగలుగుతారు, దానివల్ల పెద్దగా నష్టాల్ని గురి కాకుండా ఉంటారు, చెడ్డ పేరు తెచ్చుకోకుండా ఉంటారు. సో అలా మంచి వాళ్ళని కాపాడడానికి అది ఉపయోగపడుతుంది. కాకపోతే మరి ఇంత భోగములకు ప్రదర్శించే వాళ్ళు రత్నాన్ని పెట్టుకోవడంలో వెనక్కిపోయి ఓ పనికిరాని రాయి పెట్టుకుంటే కష్టం. మంచి క్వాలిటీ ఉన్న రాయి కనుక పెట్టుకుంటే మాత్రం ఆ భోగరేఖల్లో వచ్చేటువంటి నష్టాలన్నింటినీ వాళ్ళు చక్కగా పూరించుకోగలుగుతారు. ఓకేమ్మా,
రైట్. సో చాలా చక్కగా సార్.
డౌట్స్ క్లారిఫై అయిపోయాయి.
అంటే మన చేతిలోనే ఇన్ని రేఖలు ఉంటాయనేది అసలు ఒక్కొక్క రేఖ గురించి వింటుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది.
ఎందుకంటే నేను అంటే మా తాతగారు ఒక 150-200 రేఖలతో ఒక బుక్ రాస్తే, నేను 550 రేఖలతో చేతిలో లేనిది చేతికి రాదు, గీతలో లేనిది గింజుకున్నా కాదు అని హెడ్డింగ్తోనే 1500 బుక్కులు ప్రింట్ చేసి అప్పట్లో, అంటే నా బడ్జెట్ అప్పట్లో బుక్స్ ప్రింట్ చేయడం అంటే చాలా కష్టం అమ్మా.
అవునవును, చాలా కష్టం.
అంతమంది రేఖల్ని నేను సేకరించి ఒక్కొక్క రేఖ గురించి నేనే డయాగ్రామ్ గీసి దాని ఫొటోస్ తీసి ఓ ప్రింటింగ్ ప్రెస్కి వెళ్ళి ప్రింటింగ్ చేయించుకుని మ్యాటర్ ఇచ్చి మళ్ళీ దాన్ని కరెక్షన్ చేసుకుని, అప్పట్లో ఆ సిస్టమ్స్ ఉండేది, ప్రూఫ్ తీసుకుని మనం చెక్ చేసుకుని అతను ప్రూఫ్ ఇవ్వడానికి నెలలు పట్టేది, నేను ప్రూఫ్ కరెక్షన్ చేసుకోవడం నెలలు. ఇప్పుడు కంప్యూటర్ సిస్టంలో మ్యాటర్ కొడితే పడిపోతుంది టైం, కానీ అప్పట్లో అవి లేవు.
అవును.
అలా చేసిన రోజుల్లో నేను 1500 ప్రతిమల బుక్కులు నేను మొత్తం తీసేశాను. నేను రాసిన బుక్స్ అంటే నేను దీని మీద హస్తరేఖల్లో మాకున్న అనుభవం ఎలాంటిదంటే దాని మీద నేను ఒక బుక్కే రాశానమ్మా నేను అప్పట్లో. సో కాబట్టి ఇది చాలా డీప్, చాలా అంటే కొన్ని లక్షల, అంటే ఒక మనిషిలో పుట్టినరోజు నుంచి చనిపోయే రోజు వరకు ఎన్ని యాక్టివిటీస్ ప్రదర్శిస్తాడు మనిషి, ఎన్ని హావభావాలు ప్రదర్శిస్తాడు, ఎన్ని రకాల రోగాలు ఉన్నాయి, ఎన్ని రకాల నాడులు ఉన్నాయి, వాటిలో వచ్చే రోగాలు ఏంటి, అన్నిటినీ కూడా మన హస్తరేఖలు చూపిస్తాయమ్మా. కానీ ఐడెంటిఫై చేయడం కష్టం, అనుభవంతో చేయాలి.
అది నిజంగా నిజం సార్. అసలు నాకెందుకు అనిపించింది అంటే ఇప్పుడు ఇన్ని రేఖల గురించి నేను ఇంకా మహా అయితే ఒక 6 రేఖల గురించి ఏమో తెలుసుకున్నాను. ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి, ప్రతిదానికి ఒకటి ఉంది అని అంటే ఇంకా తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట.
ఎస్,
ఇన్ని రేఖలు ఉన్నాయా, ఇన్ని రేఖలు మనం లైఫ్లో ఇంత ఇంపాక్ట్ చూపిస్తాయా అన్నది చాలా క్లారిటీగా చెప్తున్నారు మాకు మా ఆడియన్స్కి. సో ఇంత మంచి ఇన్ఫర్మేషన్స్ మాతో షేర్ చేసుకుంటున్నందుకు, దానికి సంబంధించినటువంటి పరిహారాన్ని కూడా మీరు లాస్ట్లో చెప్తున్నారు, ఏ స్టోన్ పెట్టుకోవాలో కూడా చెప్తున్నారు. సో ఈ ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఒక్కరికి వాళ్ళ లైఫ్లో చాలా యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. సో ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మాతో షేర్ చేసుకుంటున్నందుకు thank you so much sir.
Thanks.
So చూసారు కదా, సార్ చెప్పిన పరిహారం కావచ్చు, ఇన్ఫర్మేషన్ కావచ్చు, మన ప్రతి ఒక్కరి లైఫ్లో ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యేదే ఇది. సో దేన్ని నెగ్లెక్ట్ చేయకూడదు, అందులోని లైఫ్కి సంబంధించిన మ్యాటర్ అయితే ఇంకా అసలే నెగ్లెక్ట్ చేయకూడదు. ఎందుకంటే మనం అసలుకి చాలా దరిద్రాల్లో ఉంటూ ఉంటాం. ఆ దరిద్రానికి సంబంధించినటువంటి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మనం దాని నుంచి బయటపడచ్చు అనే సొల్యూషన్ కోసం వెతుక్కోవాలి. సో అలాంటి సొల్యూషన్ కావాలంటే మరి ఎక్కడికి రావాలి? మన 6JVRకి. సో మనకి ఇక్కడ న్యాచురల్ స్టోన్సే మనకి దొరుకుతాయి, ఏవి ల్యాబ్ గ్రౌండ్స్ కాదు, లేదా అప్పుడు వాళ్ళు వాళ్ళు చేసింది కాదు. మనకి న్యాచురల్ స్టోన్స్ ఒరిజినల్వే మనకి ఇస్తారు, మనకి బడ్జెట్లో ఇస్తారు, బడ్జెట్లో కూడా ఉన్నాయి, మనం ఎఫోర్డ్ చేయలేమని అనుకుంటే. సో ఎక్కడెక్కడికో వెళ్ళి అదర్ కంట్రీస్కి వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. మనం ఎక్కడెక్కడో దొరికేవి కూడా మన ఒక 6JVRలో దొరికేస్తే. సో మనకి ఇంకొక ఆప్షన్ ఏంటంటే ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. డైరెక్ట్ స్టోర్కి వచ్చి విజిట్ చేసి కొనుక్కోలేని వాళ్ళు ఉంటే, ఒకవేళ లోకల్లో ఉన్నామంటే ఇక్కడ స్టోర్కి వచ్చి డైరెక్ట్ మీ అంతటి మీరు చూసి కొనుక్కోవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి అయితే మన స్టోర్కి విజిట్ అయిపోండి. సో ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు నచ్చినట్లయితే please do like, share and comment.